మొత్తం వైట్ స్ప్రెడ్ పట్టు డిజైన్ ఉన్నాయి. షైనింగ్ చూడండి, pure Banarasi item. Chennai Express sarees చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉన్నాయి చూడండి. ఇది ఫుల్ ట్రెండింగ్ ఉన్నాయి. కలంకా టోటల్ ఇది 6 కలర్స్ సెట్ ఉన్నాయి చూడండి. వైలెట్ కలర్ నేను ఒకటి ఓపెన్ చూపించిన. కలర్ రేంజ్ చూడండి, చాలా మంచి కలర్ రేంజ్ ఉన్నాయి. కాస్ట్ కూడా చాలా చాలా తక్కువ మన. సో ఇలాంటివి వచ్చేసి 12 డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. కింద పైన టూ సైడ్ కూడా హెవీ బార్డర్ వచ్చింది. All over sari cloth pure pure fancy cloth. 599కి అమ్మినా, కానీ ఇప్పుడు ఆఫర్ రేట్ 449. జెన్యూన్ ఆఫర్ ఉంటుంది మా షాప్లో. ఇది 6 పీస్ సెట్ ఉన్నాయి చూడండి. అన్ని పేస్టల్ కలర్స్ ఉన్నాయి చూడండి. చాలా latest fancy boutique designer item ఉన్నాయి చూడండి. ఇది క్యాటలాగ్ ఐటమ్, బాక్స్ ఐటమ్ చూడండి.
Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం Variety Store నుండి ట్రెండింగ్ కలెక్షన్ అయితే చూస్తున్నామండి. ఇది కంప్లీట్లీ కూడా wholesale షాప్. సింగిల్ శారీ ఇవ్వరు, సెట్ టు సెట్ తీసుకోవాలి. మినిమం బిల్లింగ్ వచ్చేసి 5000 రూపీస్ కంపల్సరీ చేయాల్సి ఉంటుంది. Shop Address డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ అయితే ఉంటుంది, వాళ్ళకి కాల్ చేస్తే అన్ని డీటెయిల్స్ అయితే ఇస్తారు. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్స్ ఎలా ఉన్నాయో చూసేద్దాం పదండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసేయండి.
ఈరోజు the first item ఉన్నాయి చూడండి, ఐఫోన్ sarees. ఇది ప్యూర్ రింకల్ షిఫాన్ ఉంటుంది. శారీ విత్ బ్లౌజ్ వస్తే చూడండి. ఇది పల్లో, ఇలా పల్లో ప్రింట్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ మీరు చూడవచ్చు, ఫ్లవర్ ప్రింట్ వస్తుంది. ఆల్ ఓవర్ ఇట్లా ఫ్లవర్ ప్రింట్ వస్తుంది. చాలా మంచి క్వాలిటీ ఉన్నాయి, సాఫ్ట్ క్వాలిటీ ఉంటుంది. ఇది లాస్ట్లో బ్లౌజ్ ఉన్నాయి చూడండి. ఈ ఐటెంలో మనకి టోటల్ 8 పీస్ సెట్ వస్తుంది. రింకల్ షిఫాన్ sarees అంటే మెత్తగా క్వాలిటీలో చాలా మంచి ఐటమ్ ఉంటుంది. వాషబుల్ క్లాత్ ఉంటుంది. దీంట్లో కలర్ గ్యారంటీ ఉంటుంది. అండ్ దీనికి మీకు ఐరన్ కూడా అవసరం లేదు. టోటల్ ఇది 8 కలర్ సెట్ వస్తుంది చూడండి. ఇది జస్ట్ శాంపుల్కి ఒక డిజైన్, డార్క్ కలర్స్ చూపిస్తున్న, లైట్ కలర్స్ వస్తుంది. దీంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయి. కాస్ట్ కూడా ఇది చాలా చాలా తక్కువ, మనకి 179 రూపీస్ పడుతుంది. 179, 179 రూపాయలు. చాలా మంచి ఐటమ్ ఉన్నాయి, మెత్తగా క్వాలిటీ ఉంటుంది చూడండి. మంచి రీసేలర్స్కి ప్రాఫిటబుల్ వెరైటీ. దాని తర్వాత నెక్స్ట్ ఐటమ్ ఉన్నాయి చూడండి, పటియాలా సిల్క్ sarees. ఇది ప్యూర్ క్రేప్ సిల్క్ sarees మీద మనకి డబుల్ ప్రింటింగ్ వస్తుంది, పటియాలా ప్రింటింగ్ వస్తుంది చూడండి. ఇట్లా వస్తుంది శారీ. ఇది పళ్ళు వచ్చింది చూడండి, చాలా మంచి పెద్ద ప్రింట్ పళ్ళు వచ్చింది మీకు. ఇది ఆల్ ఓవర్ శారీ చూడొచ్చు. ఆల్ ఓవర్ శారీ చూడండి, మొత్తం షైనింగ్ క్లాత్ ఉన్నాయి, pure crepe quality, digital print లెక్క కనపడుతుంది పటియాలా ప్రింటింగ్ అంటే. ఆల్ ఓవర్ శారీ ఇట్లా డిజైన్ వస్తుంది. లాస్ట్లో ఇది బ్లౌజ్, సపరేట్ బ్లౌజ్ వస్తుంది చూడండి. ఇది కూడా మనకి 8 పీస్ సెట్ వస్తుంది. చాలా తక్కువ రేట్లో చాలా మంచి ఐటమ్. క్లాత్ కూడా ఏం స్టిఫ్ లేదు, హార్డ్ ఏం లేదు చూడండి, సాఫ్ట్ క్వాలిటీ ఉంటుంది. ప్యూర్ క్రేప్ sarees చాలా క్రేజ్లో సేల్ అవుతుంది. ఇది ఇష్టం పడతారు జనాలు. ఇది కలర్స్ కూడా మీరు చూడవచ్చు, మొత్తం ice cream light colours chart ఉన్నాయి చూడండి. Super colour, super variety, super cloth. Rate కూడా మనకి చాలా చాలా తక్కువ, 255, 255 రూపీస్ పడుతుంది. 8 పీస్ సెట్ వస్తుంది చూడండి. చాలా మంచి సూపర్ ఐటమ్ ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీ ఉన్నాయి చూడండి. ఇది సంధ్యా సిల్క్ శారీస్, సంధ్యా pattu sarees, లేటెస్ట్ అరైవల్ ఐటమ్. ఇది మీకు ఆఫర్ రేట్లో ఉన్నాయి చూడండి. ఈరోజు చాలా తక్కువ రేట్లో ఆషాఢం స్పెషల్ ఆఫర్ రేట్స్లో ఉన్నాయి sarees మన దగ్గర. మీకు పట్టు ఐటమ్ వచ్చేసి చాలా మంచి వెరైటీ. ఫస్ట్ మనం శారీ చూద్దామండి. ఇగో ఇది పళ్ళు వస్తుంది, రిచ్ 1 మీటర్ దగ్గర దగ్గర ఇది పళ్ళు వచ్చింది చూడండి మనకి. రిచ్ పళ్ళు సిల్వర్ వీవింగ్తో పైట కొంగు వచ్చింది. శారీ ఆల్ ఓవర్ మీకు చూడవచ్చు, ఇట్లా డిజైన్ వస్తుంది. మొత్తం సిల్వర్ వీవింగ్ పట్టు ప్లస్ మీనాకారి డిజైన్ చూడవచ్చు. కింద చూడండి కాంట్రాస్ట్, కింద పైన టూ సైడ్ మీకు చూడండి సేమ్ బార్డర్ వచ్చింది. ఆల్ ఓవర్ శారీ డిజైన్ వస్తుంది. ఇది 1 మీటర్ ప్లెయిన్ వస్తుంది, ఇది 1 మీటర్ బ్లౌజ్ చూడండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. టోటల్ ఇది మనకి 7 కలర్ సెట్ వచ్చింది. ఇక చూడండి ఇట్లా 7 కలర్స్ వచ్చింది. కలర్స్ కూడా చూడండి మొత్తం పార్టీ వేర్ కలర్స్ ఉన్నాయి. ఇది కాస్ట్ మనకి పడుతుంది 379, 379 రూపాయలు పడుతుంది. దాని తర్వాత నెక్స్ట్ ఐటమ్ ఉన్నాయి చూడండి, గంగా pattu sarees. ఇది 1 గ్రామ్ pattu sarees ఉంటుంది చూడండి. గంగా పట్టు అంటే ఆల్రెడీ మీ అందరికీ తెలుసు, ఆల్రెడీ రన్నింగ్ ఐటమ్ ఉన్నాయి. ఇది పల్లో వస్తుంది, ఇది ఆల్ ఓవర్ శారీ. ఖాళీ ఏమొస్తుంది అంటే దీంట్లో కొత్త కొత్త డిజైన్స్ వస్తుంది చూడండి. కాంట్రాస్ట్ పట్టు బార్డర్ వస్తుంది, మ్యాంగో డిజైన్ బూటా వచ్చింది, ఆల్ ఓవర్ శారీ డిజైన్ వస్తుంది. లాస్ట్లో ఇది మనకి contrast heavy blouse, brocade blouse వస్తుంది చూడండి లాస్ట్లో. ఈ ఐటెంలో మనకి 4 పీస్ సెట్ వస్తుంది, మినీ సెట్ ఉన్నాయి, జస్ట్ 4 పీస్ సెట్ ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి ఇది మనకి 385, 385 రూపాయలు పడుతుంది. నెక్స్ట్ వెరైటీ ఉన్నాయి చూడండి, ఇది సూపర్ సాటిన్ స్టోన్ sarees. ఇది పల్లోకి చూడండి ఇట్లా టాజల్స్ వస్తుంది, పల్లోకి టాజల్స్ డిజైన్ వచ్చింది. పల్లో ఆల్ ఓవర్ చూడండి మీకు మల్టీ లేయర్ ఇట్లా సాటిన్ మీద స్టోన్ వస్తుంది చూడండి. చాలా సాఫ్ట్ క్వాలిటీ ఉన్నాయి, లేటెస్ట్ ఐటమ్ ఉన్నాయి చూడండి. మొత్తం శారీ కుచ్చెల దగ్గర చూడండి ఆల్ ఓవర్ స్టోన్ వస్తుంది మనకి, చూస్తున్నా కదా ఇట్లా ఆల్ ఓవర్ స్టోన్ వస్తుంది. లాస్ట్లో ఇది మనకి బ్లౌజ్కి కూడా హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది చూడండి. ఈ ఐటెంలో మనకి టోటల్ 6 కలర్ సెట్ వస్తుంది చూడండి. ఒకటి గ్రీన్ చూపించిన కదా మీకు, టోటల్ 6 పార్టీ వేర్ కలర్స్ వస్తుంది చూడండి. కలర్ రేంజ్ చూడండి, చాలా మంచి కలర్ రేంజ్ ఉన్నాయి. కాస్ట్ కూడా చాలా చాలా తక్కువ మనకి 359 రూపీస్, 359 రూపాయలు పడుతుంది. నెక్స్ట్ ఐటమ్ ఉన్నాయి చూడండి, pure super Kota digital flowers with contrast border వచ్చి కలంకారీ బార్డర్ వచ్చింది. ఇట్లా వస్తుంది చూడండి. ఇది పల్లో డిజైన్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ చూడండి ఇట్లా ఫ్లవర్ ప్రింట్ వచ్చింది. ఫ్యాబ్రిక్ అనేది కూడా ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ ఉన్నాయి చూడవచ్చు, ఫ్యాన్సీ క్లాత్.
శారీ ఆల్ ఓవర్ ఇట్లా డిజైన్ వస్తుంది మనకి. కింద చూడండి పట్టు గ్యాప్ బార్డర్ కాన్సెప్ట్ వచ్చింది, దాని మధ్యలో మనకి కలంకారీ ప్రింటింగ్ వచ్చింది, టోన్ టు టోన్ ప్రింటింగ్ వస్తుంది చూడండి. ఆల్ ఓవర్ శారీ ఇట్లా డిజైన్ వస్తుంది. లాస్ట్లో ఇది మనకి బ్లౌజ్ చూడండి, contrast blouse, border colour blouse వచ్చింది మనకి. టోటల్ ఇది 12 పీస్ సెట్ ఉన్నాయి మనకి. 12 different different designs with different different colours, అంటే కాన్సెప్ట్ ఒకటే ఉంటుంది చూడండి. ఇది పికాక్ బార్డర్ వచ్చింది, అది డియర్ బార్డర్ వచ్చింది, ఇది ఫ్లవర్ బార్డర్ వచ్చింది, ప్యారెట్ ఫ్లవర్. సో ఇలాంటివి వచ్చేసి 12 different different designs and different different colours, catalogue combo by combo item ఉన్నాయి చూడండి. కలర్ రేంజ్ కూడా మొత్తం లైట్ కలర్ రేంజ్ వస్తుంది చూడండి. మొత్తం dusty colour matching, rare colour matching ఉన్నాయి. సాఫ్ట్ క్వాలిటీ బ్రాండెడ్ స్టాక్ ఉన్నాయండి. ఇది కాస్ట్ వచ్చేసి మనకి ఇది 375, 375 రూపాయలు పడుతుంది. నెక్స్ట్ ఐటమ్ ఉన్నాయి చూడండి, బనారసి బేగం sarees. ఇది బనారసి పట్టు ఐటమ్ ఉన్నాయి. ఎట్లా వస్తుంది చూడండి. పల్లోకి టాజల్స్ వస్తుంది. ఇది పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది చూడండి, సిల్వర్ వీవింగ్తో రిచ్ పళ్ళు వచ్చింది. శారీ ఆల్ ఓవర్ చూడండి, ఇట్లా మనకి వీవింగ్ వస్తుంది, చిన్న బార్డర్ వస్తుంది. టూ సైడ్స్ మనకి సేమ్ బార్డర్ వచ్చింది. మొత్తం వైట్ స్ప్రెడ్ పట్టు డిజైన్ ఉన్నాయి. షైనింగ్ చూడండి, ప్యూర్ బనారసీ ఐటమ్ ఇది, బనారసీ పట్టు ఐటమ్ ప్యూర్ క్వాలిటీ వచ్చేసి కూడా మనకి సాఫ్ట్ క్లాత్ ఉన్నాయి, లేచేటట్లా స్టిఫ్ క్లాత్ ఏం కాదు. ఆల్ ఓవర్ శారీ ఇట్లా డిజైన్ వస్తుంది చూడండి. ఆల్ ఓవర్ శారీ ఇట్లా వస్తుంది చూడండి. దీని మీదకి మనకి కాంట్రాస్ట్ బార్డర్ కలర్ ఇట్లా బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది చూడండి. ఇట్లా ఆల్ ఓవర్ చూడండి, ఫుల్ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మనకి. సెట్ కూడా మినీ సెట్ ఉన్నాయి. ఇది 4 పార్టీ వేర్ కలర్స్ వస్తుంది దీని మీదకి మనకి చూడండి. ఇది ప్యారెట్ గ్రీన్ ఒకటి, ఎల్లో ఒకటి, వైలెట్, రమా గ్రీన్, 4 కలర్స్ ఉన్నాయి చూడండి. మొత్తం పార్టీ వేర్ కలర్స్ ఉన్నాయి. కాస్ట్ కూడా ఇది మనకి చాలా చాలా తక్కువ, 569, 569 రూపాయలు పడుతుంది. దాని తర్వాత నెక్స్ట్ వెరైటీ ఉన్నాయి చూడండి, south queen sarees. Elephant design print border వస్తుంది చూడండి, మొత్తం సిల్వర్ వీవింగ్తో వస్తుంది ఇది చూడండి. లేటెస్ట్ ఐటమ్ ఉన్నాయి. ఫస్ట్ మీ ముంగటే ఓపెన్ చేస్తున్నా. ఇది మొత్తం సిల్వర్ మైకా ప్రింటింగ్ ఉన్నాయి. మైకా ప్రింటింగ్ అంటే వాషబుల్ ఉంటుంది అండి, ప్రింట్ ఏం పోదు. ఇది ఇట్లా వస్తుంది చూడండి. పల్లో డిజైన్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ చూడండి, ఇలా చాలా బ్యూటిఫుల్ లుక్, సాఫ్ట్ క్వాలిటీ ఉన్నాయి. బ్యూటిఫుల్ లుక్తో చూడండి. కలంకారీ బార్డర్ వచ్చింది, కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది, పైన మొత్తం లైన్స్ వస్తుంది చూడండి.
ఆల్ ఓవర్ ఇట్లా కలంకారీ డిజైన్ వస్తుంది. దీని మీద మనకి బ్లౌజ్ కూడా ఇట్లా సెల్ఫ్ మైకా ప్రింట్ బ్లౌజ్ వస్తుంది చూడండి. సాఫ్ట్ క్వాలిటీ ఉంటుంది. శారీ కూడా సాఫ్ట్ క్వాలిటీ, బ్లౌజ్ కూడా సాఫ్ట్ క్వాలిటీ. టోటల్ దీంట్లో మనకి 8 పీస్ సెట్ వస్తుంది. ఇట్లా కలర్స్ చూడండి, 8 కలర్స్ వస్తుంది. టోటల్ 8 కలర్స్ వస్తుంది, 8 పేస్టల్ కలర్స్ వస్తుంది. ఇది కాస్ట్ వచ్చేసి 319 రూపాయలు, 319 రూపీస్. నెక్స్ట్ ఐటమ్ ఉన్నాయి చూడండి, ఇది జర్దోజీ పట్టు, లేటెస్ట్ ఐటమ్ వచ్చింది చూడండి. ఇది కూడా బనారసి పట్టు కాన్సెప్ట్ ఉన్నాయి. ఇలా వస్తుంది చూడండి. ఇది పల్లో, పల్లో చూడండి, రిచ్ పల్లో వచ్చింది. ఇది all over sari, all over sari చూడండి, ఇట్లా వీవింగ్ వస్తుంది with meenakari soft touch design వస్తుంది చూడండి. ఆల్ ఓవర్ శారీ మీరు చూడొచ్చు. మనకి కింద పైన టూ సైడ్ కూడా హెవీ బార్డర్ వచ్చింది. All over sari cloth pure pure fancy cloth ఉన్నాయి, షైనింగ్ క్లాత్ ఉన్నాయి, soft quality. All over sari వస్తుంది. లాస్ట్లో చూడండి, ఇది లైన్స్ వస్తుంది, లోపల పోతుంది లైన్స్. ఇది దీని మీదకి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది చూడండి. ఫ్లవర్ కాంబినేషన్లో ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. అది దీంట్లో కాదు, టోటల్ దీంట్లో 6 కలర్స్ ఉన్నాయి చూడండి. 6 కలర్స్ కూడా చూడండి మీరు, కాంట్రాస్ట్ బ్లౌజెస్ ఉన్నాయి. హెవీ పట్టు item with party wear with contrast blouse, contrast design. చాలా చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. రేట్ వచ్చేసి 649 రూపీస్. ఇది ఈజీగా మీకు షోరూమ్స్లో తీసుకుంటే 2000 1800 దగ్గర రేంజ్ ఉంటుంది. మన దగ్గర ఓన్లీ 649 రూపీస్ ఆఫర్ రేట్లో ఉన్నాయి. నెక్స్ట్ ఐటమ్ ఉన్నాయి చూడండి, రంగత్ పట్టు. ఇక్కడ చూడండి పేరు ఉన్నాయి, రంగత్ pattu sarees. ఇది 2.5 గ్రామ్ pattu sarees. ఇది రంగత్ పట్టు అంటే షైనింగ్ చూడండి, చాలా మంచి షైనింగ్ క్వాలిటీ ఉన్నాయి. ఇది కూడా చాలా ఆఫర్ రేట్లో ఇచ్చేస్తాం మీకు. చూడొచ్చు. ఇది పల్లో, ఇట్లా పల్లో డిజైన్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ చూడండి, మొత్తం ఫ్లవర్ డిజైన్ వస్తుంది. కాంట్రాస్ట్ బార్డర్, ఇది కూడా కాపర్ వీవింగ్ బార్డర్ వచ్చింది. శారీ పైన చూడండి మీకు సిల్వర్, దీని స్పెషాలిటీ ఏంటి అంటే పైన చూడండి సిల్వర్ విత్ మీనాకారి వీవింగ్ ఉన్నాయి. కింద మీకు totally different contrast border on copper weaving ఇచ్చిన. సో 2 టైప్స్ ఆఫ్ వీవింగ్ మీకు ఒక శారీలో ఉన్నాయి. డిజైనర్ ఉన్నాయి చూడండి, రంగత్ పట్టు అంటే డిజైనర్ ఐటమ్ ఉన్నాయి. లాస్ట్లో ఇది మనకి బ్లౌజ్ చూడండి, బ్లౌజ్కి డిజైన్ సపరేట్ వచ్చింది, మొత్తం షైనింగ్ కనపడుతుంది. చాలా మంచి ఐటమ్ ఉన్నాయి, చాలా హెవీ వెరైటీ ఉన్నాయి. మీకు చాలా ఛాన్స్ రేట్లో, తక్కువ రేట్లో, ఆఫర్ రేట్లో ఉన్నాయండి. కలర్స్ కూడా 8 కలర్స్ ఉన్నాయి చూడండి. రీసేలర్స్కి చాలా మంచి ఐటమ్ ఉన్నాయి, చాలా ప్రాఫిటబుల్ వెరైటీ. జస్ట్ 449 రూపీస్కి, 449 రూపాయలు పడుతుంది చూడండి. Super item. Next item ఉన్నాయి చూడండి, ఇది చాలా ఆన్లైన్లో ట్రెండింగ్ ఐటమ్ ఉంది చూడండి, ఫ్యాన్సీ వెరైటీ ఇట్లా వస్తుంది చూడండి.
సెల్ఫ్ వీవింగ్ సిల్క్ ఇది ఇట్లా వస్తుంది చూడండి. ఇది పల్లో, ఇది ఆల్ ఓవర్ శారీ చూడండి. ఆల్ ఓవర్ శారీ ఇట్లా డిజైన్ వస్తుంది. కింద కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది చూడండి. చాలా లేటెస్ట్ ఐటమ్ ఉన్నాయి, ఫుల్ ట్రెండింగ్ ఉన్నాయి. ఇన్స్టాలో, యూట్యూబ్లో, వెబ్సైట్స్లో చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉన్నాయి. ఇది లాస్ట్లో మనకి బ్లౌజ్. ఈ ఐటెంలో మనకి టోటల్ 6 కలర్ సెట్ వస్తుంది చూడండి. ఇట్లా 6 డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది. ఇది కాస్ట్ పడుతుంది మనకి 449 రూపీస్, 449 రూపాయలు. ఆఫర్ రేటులే ఉన్నాయండి. హోల్సేల్లో మీరు పాత వీడియోలో మాది చూడవచ్చు, ఇది 599కి అమ్మినా, కానీ ఇప్పుడు ఆఫర్ రేట్ 449. జెన్యూన్ ఆఫర్ ఉంటుంది మా షాప్లో. నెక్స్ట్ ఐటమ్ ఉన్నాయి చూడండి, plain Pushpa sarees, Pushpa plain sarees with work blouse ఇట్లా వస్తుంది చూడండి. శారీ మొత్తం ట్యాజల్స్ వస్తుంది చూడండి. ఆల్ ఓవర్ శారీ చూడండి, ఇట్లా షైనింగ్ క్లాత్ వస్తుంది మనకి చూడండి. Plain fabric, soft fabric with ఇట్లా షైనింగ్ స్ట్రైప్స్ ఉన్నాయి చూడండి. ఆల్ ఓవర్ శారీ ఇట్లా వస్తుంది. దీని మీద మనకి బ్లౌజ్ హైలైట్ ఇచ్చారు చూడండి. సేమ్ కలర్ హ్యాండ్స్కి cut work design, heavy blouse వస్తుంది. ఇట్లా వచ్చేసి శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది. సో ఇది 6 పీస్ సెట్ ఉన్నాయి చూడండి. అన్ని పేస్టల్ కలర్స్ ఉన్నాయి చూడండి. 6 కలర్ సెట్ ఉన్నాయి. రేట్ పడుతుంది మనకి 359, 359 రూపాయలు పడుతుంది. నెక్స్ట్ వెరైటీ ఉన్నాయి చూడండి, చెక్స్ పట్టు బార్డర్ చెన్నై ఎక్స్ప్రెస్ sarees. చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉన్నాయి చూడండి. ఇది ఫుల్ ట్రెండింగ్ ఉన్నాయి. కలంకారీ బార్డర్, పికాక్ డిజైన్, నెమలి డిజైన్ వస్తుంది చూడండి. ఇది మనకి పల్లో, ఇట్లా పల్లో వచ్చింది. కాంట్రాస్ట్ పైట కొంగు వచ్చింది. శారీ ఆల్ ఓవర్ చూడండి, ఇట్లా పట్టు బార్డర్ వస్తుంది నెమలి డిజైన్తో. కింద మీకు చూడండి పెద్ద బార్డర్ వస్తుంది, పైన మీకు చిన్న బార్డర్ వస్తుంది చూడండి. ఆల్ ఓవర్ శారీ ఇట్లా డిజైన్ వస్తుంది, చెక్స్ డిజైన్ వస్తుంది. లాస్ట్లో మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్, ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. టోటల్ ఇది మనకి 6 పీస్ సెట్ వస్తుంది చూడండి. అన్ని bright colours, C by C colours అంటారు. ఓన్లీ రేట్ వచ్చేసి 329 రూపాయలు, 329 రూపీస్. నెక్స్ట్ ఐటమ్ ఉన్నాయి చూడండి, తమన్నా సిల్క్ sarees. చాలా latest fancy boutique designer item ఉన్నాయి చూడండి. ఇది క్యాటలాగ్ ఐటమ్, బాక్స్ ఐటమ్ చూడండి. టోటల్ 8 పీస్ సెట్ ఉన్నాయి. ఫస్ట్ మనం శారీ చూద్దామండి. శారీ ఓపెన్ చేస్తేనే మీకు కనపడుతుంది లుక్ ఎలా ఉంది చూడండి. ఇది పల్లో, పల్లోకి చూడండి ఇట్లా ఫ్యాన్సీ టాజల్స్ వచ్చింది. అండ్ ఇట్లా ఇది డిజైన్ వస్తుంది చూడండి, పైట కొంగు డిజైన్ ఇట్లా వస్తుంది. శారీ ఆల్ ఓవర్ చూడండి మీకు ఇట్లా shining cloth. First of all అయితే శారీ ఫ్యాబ్రిక్ షైనింగ్ వస్తుంది. దాని మీద మనకి చూడండి పట్టు వీవింగ్ వస్తుంది, పట్టు వీవింగ్ వస్తుంది, సెల్ఫ్ ప్రింట్ అండ్ ఇట్లా ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మీకు ఇట్లానే డిజైన్ ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ ఉంటుంది చూడండి. ఈ డిజైన్ వచ్చేసి లాస్ట్ దాకా ఉంటుంది చూడండి. ఇగో ఇది లోపల పోతుంది. ఇది బ్లౌజ్, ఫ్లోరల్ బూటీ డిజైన్ బ్లౌజ్ వచ్చింది. సో టోటల్ మనకి ఇది 8 పీస్ సెట్ ఉన్నాయి చూడండి. 8 piece combo by combo packing వస్తుంది, బాక్స్ ప్యాకింగ్, బ్యాక్ ప్యాకింగ్ వస్తుంది. కాస్ట్ చాలా చాలా తక్కువ, 525 ఆఫర్ రేట్ ఉన్నాయి, 525 రూపాయలు. ఈరోజుది last and final premium variety చూడండి, సిలికాన్ పట్టు సిల్క్ ఇలా వస్తుంది చూడండి. ఇది పళ్ళు వస్తుంది మనకి, పళ్ళుకి ఇట్లా టాజల్స్ వచ్చింది, వీవింగ్ వచ్చింది చూడండి. శారీ ఆల్ ఓవర్ మనకు చూడండి ఇట్లా డిజైన్ వస్తుంది, మొత్తం సిల్వర్. మీకు దీంట్లో ఆల్రెడీ ఫుల్ మార్కెట్లో గోల్డ్ కనపడుతుంది, కానీ మన దగ్గర ప్రీమియం సిల్వర్ ఉన్నాయి విత్ కలంకారీ బార్డర్ చూడండి. ఆల్ ఓవర్ శారీ ఇట్లా డిజైన్ వస్తుంది చూడండి, soft quality, all over sari last దాకా. దీని మీదకి మనకి బ్లౌజ్ కూడా సూపర్ బ్లౌజ్ వచ్చింది. ఇట్లా బ్లౌజ్ చూడండి, వీవింగ్, ఇది ప్రింటింగ్ కాదు, ఇది వీవింగ్ ఉన్నాయి. దాని మధ్యలో మధ్యలో మనకి ఇట్లా ఎంబ్రాయిడరీ సీక్వెన్స్ వచ్చింది చూడండి, సిరోస్కి. టోటల్ ఇది 6 కలర్స్ సెట్ ఉన్నాయి చూడండి. వైలెట్ కలర్ నేను ఒకటి ఓపెన్ చూపించిన, ఇంకా ఇవి 6 కలర్స్ ఉన్నాయి. ఇది కాస్ట్ వచ్చేసి మనకి చాలా చాలా తక్కువ, ఆఫర్ రేట్ ఓన్లీ 599, 599 రూపాయలు పడుతుంది. సో ఫ్రెండ్స్, ఇది మన షాప్లో ఉన్నటువంటి కొన్ని వెరైటీస్ చూపించిన, ఇంకా వెరైటీస్ ఉన్నాయి కానీ చూపించడానికి వీడియో ఆల్రెడీ లెంత్ అయిపోయింది. మీకు వెరైటీస్ ఇంకా చూసేది ఉంటే మన షాప్కి మీరు విజిట్ చేయవచ్చు, ఆర్ స్క్రీన్ మీద నంబర్ ఉన్నాయి, వాట్సాప్ నెంబర్, ఆ నంబర్కి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ఏమన్నా మీకు కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, వీడియో కాల్ చేయండి, పర్చేస్ చేయవచ్చు. Thank you.